స్వామి, మీరు ఈ విత్తనాలు మాకు ఇవ్వడం ముందుగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. Okay sir. KVK కృషి విజ్ఞాన కేంద్రం నెల్లూరులో మనకి N L R three six four eight ముప్పై ఆరు నలభై ఎనిమిది అనే వరి రకం ఇవ్వడం జరిగింది. ఈ వరి రకం కూడా R N R one five zero four eight Telangana Sona లాగా, B P T five two zero four Samba Masuri లాగా ఈ వరి రకం కూడా ముందుకు రావాలని, నెల్లూరు జిల్లాలో పుట్టి నెల్లూరు జిల్లాలో పెరిగి నెల్లూరు వరి రకం వేయాలని నాకు ఎప్పటి నుంచో ఉండేది. ఫస్ట్ నేను సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ చేసిందే నెల్లూరు మసూరి N L R three triple four nine. ఇది ఈ విధంగా ఇది కూడా ఇది కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని ఈ కృషి విజ్ఞాన కేంద్రం కేవీకే స్వామి గారిని ప్రత్యేక కృతజ్ఞతలు సార్. మీకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఇది మీరు ఇవ్వడం, దీని దీని గుణగణాలు మొత్తం మీకు క్లియర్ కట్గా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చిలో వరి కోతలు వస్తుంది సార్. అప్పుడు మొత్తం క్లియర్ కట్గా చెప్తాను. అంటే దీని యొక్క గుణగణాలు నాకు తెలిసి ఇది కూడా ఒక బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు సాంబా మసూరి లాగా, ఒక R N R one five zero four eight Telangana Sona మాదిరిగా లాగా, K N M one six three eight లాగా ఇది కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఒక ప్రకృతి వ్యవసాయ యువ రైతుగా దీన్ని సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ చేసి మనం నాలుగు నెలలు, ఇది నవంబర్ కదా, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, నాలుగు నెలలు దాటిన తర్వాత దీని యొక్క పూర్తి సమాచారం మీకు తెలియజేస్తాను సార్. ప్రతిరోజు అప్డేటింగ్ ఉంటాయి సార్. డే వన్ నుంచి డే వన్ ట్వంటీ దాకా ఎవ్రీథింగ్ మనం తెలియజేస్తున్నాం. ఈ మా ఇత్తనాలు ఇచ్చినటువంటి కేవీకే కృషి విజ్ఞాన కేంద్రం సార్ వాళ్ళకి, మేడం వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Harshath Vihar, thank you. నమస్కారం. ఈ రోజున కృషి విజ్ఞాన కేంద్రం కేవీకే నెల్లూరులో మనకి N L R three six four eight ముప్పై ఆరు నాలుగు వందల నల నలభై ఎనిమిది త్రీ సిక్స్ ఫోర్ ఎయిట్ ముప్పై ఆరు నలభై ఎనిమిది అనే వరి రకం మనకి మినీ కిట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. తెలియకుండానే మనం నాలుగు రకాల వరి సాగులు చేయడం జరుగుతూ ఉంది. బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు సాంబా మసూరి ఆల్రెడీ సివిఆర్ పద్ధతిలో స్టార్ట్ అయిపోయింది. R N R one five zero four eight Telangana Sona start చేస్తాం తొందరలో. అదేవిధంగా K N M one two three six eight మొన్ననే వంగల వెంకటరెడ్డి గారు అన్నగారిని కూడా కలవడం, K N M one two three six eight కూడా వేయడం జరుగుతూ ఉంది. ఇంకొకటి నాలుగోది ఈ R N N L R three six four eight అనే వరి రకం మనం సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేయడం జరుగుతుంది. మొత్తం నాలుగు రకాలు. ఇది మినీ కిట్ కాబట్టి ఫైవ్ కేజెస్ మనం వేయడం జరుగుతూ ఉంది. దీని యొక్క గుణగణాలు రెండు వేల ఇరవై ఐదు మార్చిలో Harshath Vihar and team members తెలియజేయడం జరుగుతుంది. ఉన్నది ఉన్నట్టుగా మనం తెలియజేయడం జరుగుతుంది అది. Okay, thank you all.